ఈ వీడియోకి నేను ముందుగానే డిస్క్లైమర్ ఇస్తున్నాను అండి. నేను ఏ పార్టీకి మద్దతుదారిని కాదు, ఏ పార్టీ అభిమాని కాదు. మీరు ఈ వీడియో చూసిన తర్వాత నేను tdp, Ysrcp, janasena అని మీరు ఎటువంటి ముద్ర నాకు వేయద్దండి. నేను ఒక మామూలు ఒక పర్సన్గా ఈ ఏపీలో భాగమైన ఒక మెంబర్గానే ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియో రికార్డింగ్ టైం వచ్చేసి సాయంకాలం 3 అవుతుంది. ఎందుకు టైం చెప్తున్నా అంటే ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కౌంటింగ్ అలా కొన్ని ప్రాంతాల్లో ఆల్మోస్ట్ ఆల్ దాదాపు 100కు 100% కొన్ని tdp party సీట్లు కైవసం చేసుకుంది.
కొనసాగుతుంది.
2019లో ఎలాగైతే ప్రజలు
తమ సొంత అభిప్రాయాన్ని
ysrcp మీద చూపించిందో, అలాగే ఈసారి ప్రజలు తమ సొంత నిర్ణయాన్ని tdp మీద కూడా అలాగే చూపించారు.
తమ
కానీ వెనుక రీతిలో కూటమి సునామీ సృష్టించింది ఆంధ్రప్రదేశ్లో. ఎన్నో సర్వేలు వచ్చాయి. 40 పైగా సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ చేసి అందులో 35 ఎగ్జిట్ పోల్స్ సర్వేలు మాత్రమే tdp వస్తుంది, కూటమి సునామీ సృష్టిస్తుంది. కేకేఆర్ సర్వే మాత్రం ఎగ్జాక్ట్ పోల్ రిలీజ్ చేసింది. 163 సీట్లు కైవసం చేసుకోబోతుంది కూటమి అని చెప్పింది. అలానే ఈరోజు కూటమి అనేది గెలిచింది. tdp Lok Sabha సీట్లు వచ్చేసి మొత్తం 16 సీట్లు కైవసం చేసుకుంది. bjp 3, janasena 2, Ysrcp 4 మాత్రమే కైవసం చేసుకుంది. మరి అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే 175 స్థానాలకి గాను tdp 134, janasena 21 స్థానాలు, bjp 8 స్థానాలు, ysrcp 12 స్థానాలు మాత్రమే కైవసం చేసుకుంది. ఇప్పుడు నేను చేసే టైంకి వచ్చిన రిజల్ట్స్ మాత్రం ఇంకా కొన్ని చోట్ల కౌంటింగ్ అలాగే కొనసాగుతుంది. కూటమికి మొత్తం వచ్చిన సీట్లు 163, 163 సీట్లు కూటమి కైవసం చేసుకుంది. ముఖ్యంగా మనం పిఠాపురం తీసుకుంటే janasena 70,000 మెజార్టీతో పిఠాపురం నుంచి pawankalyan గారు భారీ మెజార్టీతో గెలిపించారు అక్కడున్న janasena కార్యకర్తలు. janasena పార్టీ 2014 అయితే స్థాపించారు. 2014 నుంచి janasena ఓటు బ్యాంక్ అనేది చాలా తక్కువ ఉంది. ఎక్కడికైనా ఒక సీటు కూడా కైవసం చేసుకోలేదు. ఈ సంవత్సరం 2024లో 21 సీట్లు కైవసం చేసుకుంది janasena. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రెండో అతిపెద్ద పార్టీగా janasena తన స్థానాన్ని అయితే దక్కించుకుంది. మూడో స్థానంలో bjp, నాలుగో స్థానంలో ysrcp.